సదాశివసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. మనుష్యుడు కర్మలు రెండు రకాలుగా చేస్తూ ఉంటాడు. అవి పుణ్యకర్మలు, పాపకర్మలు. కర్మ చేయకుండా అసలు ఉండలేడు. పుట్టినప్పటి నుంచి పోయే వరకు ఈ కర్మాచరణ అనేటువంటిది జరుగుతూనే ఉంటుంది. ఆ చేసినటువంటి కర్మ అయితే పుణ్యకర్మ అవుతుంది, లేకపోతే పాపకర్మ అవుతుంది. నిష్కామ కర్మ చేయడం, పుణ్యపాపాలకు అతీతంగా పనిచేయగలగడం అదొక స్థితి, అదొక స్థాయి. సాధారణంగా అందరికీ అబ్బేటువంటిది కాదు. మనం సాధారణ వాళ్ళ గురించి మాట్లాడుకుంటున్నాం. ఎవరో మహానుభావులు, మహర్షులు, యోగ పుంగవులు, సిద్ధులు, సాధ్యులు, అటువంటి వారు సిద్ధ పురుషులు ఉంటారు. వాళ్ళు చేసే కర్మల గురించి మనం మాట్లాడటం లేదు. జనబాహుళ్యంలో ఉన్నటువంటి సామాన్యుల గురించి మనం మాట్లాడుకుంటున్నాం. ఏ పని చేసినా ఆ పనికి ఫలితం ఉంటుంది అని కర్మ సిద్ధాంతం చెప్తున్నది. అది మంచి పని అయితే పుణ్యఫలం ఉంటుంది, దుష్కర్మ అయితే పాపఫలం ఉంటుంది. చేసిన పనులన్నీ ఫైనల్గా అటువైపు అన్నా పడతాయి, ఇటువైపు అన్నా పడతాయి. అటు పడ్డది అంటే పుణ్యఫలం, ఇటు పడ్డది అంటే పాపఫలం. ఈ జన్మ ముగిసే సమయానికి మనము చేసినటువంటి కర్మలను ఆధారం చేసుకొని ఉత్తర జన్మలను కాలం నిర్ణయిస్తుంది. ఉత్కృష్టమైనటువంటి జన్మ రావాలా, నికృష్టమైనటువంటి జన్మల్లోకి వెళ్ళిపోవాలా అనేటువంటిది మనం చేసినటువంటి కర్మలను ఆధారం చేసుకొని కాలమే నిర్ణయిస్తుంది. అంటే కాలం ఎలా నిర్ణయిస్తుంది అంటే మనము చేసినటువంటి కర్మలను ఆధారం చేసే నిర్ణయిస్తుంది. మనము రాసినటువంటి పరీక్షా పత్రము, ప్రశ్నాపత్రం తీసుకొని మనం సమాధానం రాస్తాం కనుక మనము రాసినటువంటి ప్రశ్నాపత్రం ఆధారంగా ఎలా అయితే మనకి మార్కులు వేయబడతాయో, నాకు ఒక 70 మార్కులు వచ్చాయి అంటే నేను రాసిన ప్రశ్నాపత్రం ఆధారంగా వచ్చిన మార్కులే. నాకు 30 మార్కులే వచ్చాయి అంటే కూడా నేను రాసిన ప్రశ్నాపత్రం ఆధారంగా వచ్చిన మార్కులే.
అవి నేను రాసినటువంటి దాని మీద ఆధారపడి ఇస్తారు తప్ప ఆ ఇన్విజిలేటర్లు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ఇవ్వడానికి వాళ్ళకి కూడా అవకాశం లేదు. అలాగే కాలపురుషుడికి కూడా మనము చేసినటువంటి కర్మలను ఆధారం చేసుకుని నిర్ణయించడం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన అన్నది అందుకు కృష్ణ పరమాత్మ. చాలామంది పొరపాటు అర్థం ఏం చేసుకుంటారంటే, కర్మలను చేయడం అందే నీకు అధికారం ఉంది కానీ ఫలితం పైన లేదు అంటాడు అని అర్థం చేసుకుంటారు. నిజానికి ఫలితము పైన లేదు అని కాదు ఆయన ఉద్దేశం. అక్కడ ఫలితము నిర్ణయించబడి ఉన్నది. పరీక్ష రాయడం వరకే నీ అధికారం, ఫలితం నిర్ణయించబడి ఉన్నది. దేన్ని ఆధారం చేసుకుని? నువ్వు రాసిన పరీక్షా పత్రాన్ని ఆధారం చేసుకుని. అలాగే మనిషి చేసేటువంటి కర్మలు అయితే పాపకర్మ అవుతుంది లేదా పుణ్యకర్మ అవుతుంది. పరోపకారాయ పుణ్యాయ పాపాయ పరపీడనం అంటారు వ్యాస భగవానుడు వారు. మనం చేసేటువంటి కర్మలు పరులకు ఉపయోగించే విధంగా ఉంటే అది పుణ్యఫలం. పుణ్యకర్మల యొక్క ఫలితముగా మనిషికి ఇహ జన్మని జన్మాంతరేషు చ, అంటే ఈ జన్మలో కానీ తర్వాత జన్మల్లో కానీ ఏమొస్తుంది అంటే పుణ్యకర్మ విశేషం చేత సుఖము, భోగము, ఆనందము, ఐశ్వర్యము, సంతోషము, ఆహ్లాదము, ఇవన్నీ కూడా సంకల్ప సిద్ధి, ఇవన్నీ పుణ్యఫల విశేషం చేత లభిస్తూ ఉంటాయి అనుకున్న పని చేసుకోవడం. పాపకర్మ ఫలితం వల్ల దుఃఖము, దారిద్ర్యము, రోగము, పీడ, బాధ, కష్టము, నష్టము, ఇవన్నీ కూడా పాపకర్మ ఫలముల చేత ఫలితములు అంటారు. ప్రతి మనిషికి సుఖము, భోగము, ఐశ్వర్యము, ఆనందము ఇవన్నీ కావాలి. ప్రతి మనిషి కోరుకుంటాడు. ఏ మనిషి కూడా దుఃఖము, దారిద్ర్యము, రోగము, పీడ, కష్టము, నష్టము రావాలని కోరుకోడు. సహజం కదండి. ఎవరు వెళ్ళి దేవుడి దగ్గరికి వెళ్ళి ఎవరన్నా దేవుడిని ప్రార్థన చేస్తే ఏమని ప్రార్థన చేస్తారు? నాకు సుఖం ఇవ్వు, నాకు భోగం ఇవ్వు, నాకు ఐశ్వర్యం ఇవ్వు, నాకు ఆనందం ఇవ్వు అని కోరుతారు తప్ప నాకు దుఃఖం ఇవ్వు, నాకు దారిద్ర్యం ఇవ్వు అని ఎవరు కోరుతారు? ఎవరు కోరరు. ఎవరికి అక్కర్లేదు, ఎవరికి వద్దు. ప్రతి మనిషికి కావాల్సింది సుఖభోగ ఐశ్వర్యాలే కానీ దుఃఖ దారిద్ర్యాలు ఎవరికి కావాలి? ఎవరికి అక్కర్లేదు. కానీ శంకరాచార్యుల వారు, ఆదిశంకరుడు ఒక మాట అంటారు, పుణ్యఫలానిచ్ఛంతి పుణ్యం న కుర్వంతి మానవాః. పుణ్యఫలం కావాలి అందరికీ, ఇచ్చంతి కోరుతారు అందరూ, పుణ్యఫలాన్ని ఇచ్చంతి మానవాహ, మనుషులందరూ కూడా పుణ్యఫలమును కోరుకుంటారు. కానీ పుణ్యం న కుర్వంతి మానవాహ, పుణ్యం మాత్రం చెయ్యరు, పుణ్యకర్మలు ఆచరించరు. ఆన్ కాంట్రరీ పాపఫలాని ఇచ్చంతి, పాపఫలాని న ఇచ్చంతి, పాపఫలం ఎవరూ కోరరు. పాపం కుర్వంతి యత్నతః, ప్రయత్నపూర్వకంగా పాపం మాత్రం చేస్తూ ఉంటారు. అబద్ధం చెప్పటం పాపము తెలుసు కదండి, కానీ ప్రయత్నపూర్వకంగా అబద్ధం చెప్తారు. లంచం తీసుకోవడం పాపము, ప్రయత్నపూర్వకంగా చేస్తూ ఉంటారు. దానివల్ల ఏదో సుఖము భోగము వస్తుంది అనేటువంటి మోహము అన్నారు దాన్ని. మోహము అంటే లేనిది ఉన్నట్టుగా ఊహించుకోవడం, అపోహ. ఈ ఊహాపోహలకు లోనై పాపకర్మలు చేస్తూ ఫలితం మాత్రం పుణ్య ఫలితం రావాలి అని కోరుకుంటూ ఉంటారు. ఎలా వస్తుందయ్యా? నీ ఇంట్లో తీయటి మామిడి పండు తినాలి అని నీకు అనిపిస్తే నువ్వు మామిడి చెట్టు విత్తనం తెచ్చి నాటితే మామిడి చెట్టు వస్తుంది. కుంకుడుకాయ చెట్టు విత్తనం తెచ్చి నాటి చేదు రసం ఉన్నటువంటి కుంకుడుకాయ వచ్చింది ఏమిటి, నేను మామిడి పండు కదా కావాలనుకున్నాను అనుకుంటే ఎంత అవివేకమో, పుణ్యకర్మలను ఆచరించకుండా పుణ్యఫలాన్ని ఆశించటం కూడా అంత అవివేకము. పాపకర్మలను ఆచరిస్తూ పాప ఫలాన్ని ఆశించకుండా ఉండడం కూడా అంత అవివేకము అంటారు శంకరాచార్యులు వారు. కాబట్టి ఇప్పుడు మనము ప్రతి మనిషి చేయవలసింది ఏమిటి అంటే, ఎప్పటికప్పుడు తను చేసేటువంటి కర్మలను తానే విశ్లేషణ చేసుకుంటూ తాను చేసినటువంటి పని వల్ల ఇతరులకు మేలు కలుగుతున్నదా కీడు కలుగుతున్నదా. ఇతరులు అంటే మనుషులకు మాత్రమే కాదు, సమస్త జీవజాలమునకు, పశుపక్షాదులు కూడా ప్రేమించి పశుపక్షాదులకు కూడా చేతనైనంత మేలు చేయమనే మనకి రామాయణం కూడా చెప్తున్నది. రాములు వారు జటాయువుకు అంత్యేష్టి సంస్కారం చేశారు. నేను మానవుణ్ణి, అది పక్షి జాతి అనుకోలేదు. అలాగే వానర జాతితో స్నేహం చేశారు. రాక్షసుడైనటువంటి విభీషణుణ్ణి శరణు కోరితే శరణిచ్చి తనతో పాటు తన బృందంలో చేర్చుకుని అతన్ని కరుణించారు. కాబట్టి సృష్టిలో ఉన్నటువంటి సమస్త జీవరాశుల యందు ప్రియతత్వము కలిగి ఉండి నీకు చేతైనంత మేలు, అందరూ అన్నీ చేయలేం, ఎంతవరకు వీలైతే అంతవరకు మేలు చేస్తూ ఏమాత్రం కీడు చేయకుండా, ఈ కీడు తలపెట్టడం అనేటువంటిది తెలియకుండా కూడా చాలా సందర్భాల్లో జరిగిపోతూ ఉంటుంది. అలా జరగకుండా చూసుకోవాలి. మనం చేసే ప్రతి పని మనకు తెలియకుండానే కొన్ని కొన్ని సందర్భాల్లో శాస్త్రం ఏం చెప్తుందంటే, పూర్వం రోజుల్లో కట్టెల్లో వంట చేసేవారు. ఆ కట్టెలను ఆశ్రయించుకొని కొన్ని పురుగులు ఉండేవి. ఆ వేడికి కట్టెలు పోయి ఉండేది కాబట్టి ఈ కట్టెలను తీసుకెళ్లి ఆ మంటలో పెట్టేవారు. ఆ పురుగులు అగ్నికి దగ్ధమైపోయేవి శలభల్లాగా. అలాగే కాయగూరలను ఆశ్రయించుకొని కొన్ని పురుగులు ఉంటాయి. మనం వండేటప్పుడు ఆ పురుగుల్ని నీటిలో కుత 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 ఉడికించి చంపేస్తాం. బియ్యాన్ని ఆశ్రయించుకొని కొన్ని పురుగులు ఉంటాయి. అవి ఏదో ఏరుతున్నాం, తీస్తున్నాం, చేస్తున్నాం అనుకుంటాం, కానీ అది కాకుండా ఇంకా చాలా లోపల ఉండిపోతాయి. ఇటువంటి పాపాలన్నీ అప్రయత్నంగా మనుష్యుడు చేసేటువంటి పాపములు. ఈ పాపముల నుండి కూడా కర్మగత చేశాం, ఫలితం అనుభవించాల్సిందే. కాబట్టి ఇటువంటి పాపముల నుండి పరిష్కారము కొరకు సంధ్యావందనాది క్రతువులు చెప్పారు. యత్కించ దురితం మయి, ఏదన్నా కొద్దిగా పాపము చేసుంటే యద్రాత్రియాగా కురుతే పాపం, రాత్రి చేసినటువంటి పాపము తొలగించి వేయుగాక అని సూర్యుడికి అర్ఘ్యప్రదానం చేయమన్నారు. ఎవరైతే సూర్యుడికి అర్ఘ్యప్రదానం చేస్తారో ప్రొద్దున్నే సూర్యోదయ పూర్వమే, ప్రిఫరబుల్లీ కనీసం సూర్యోదయ సమయానికి లేదా సూర్యోదయం అయిన తర్వాత అయినా సరే ఎవరైతే అర్ఘ్యప్రదానం చేస్తారో వారందరినీ ఆదిత్యం అభిధ్యాయన్ కుర్వన్, ఎవరైతే ధ్యానం చేస్తున్నారో వారందరినీ ఆ సూర్యుడు సకలం భద్రమశ్నుతే అంటుంది వేదం. వారి యొక్క భద్రతను ఆయన చూస్తాడు. అందుకనే ప్రత్యక్ష నారాయణ స్వరూపుడు అంటాడు సూర్య భగవాన్ని. మనకు కనబడుతున్నటువంటి ప్రమాణంతో ఉన్నటువంటి దైవం ఎవరు అంటే సూర్యుడు. ఏష బ్రహ్మ చ విష్ణుశ్చ శివ స్కంద ప్రజాపతి అంటుంది ఆదిత్య హృదయం. ఆయనే బ్రహ్మ, ఆయనే విష్ణువు, ఆయనే శివుడు, ఆయనే సుబ్రహ్మణ్యుడు. మహేంద్రో ధనదః కాలః, ఆయనే ఇంద్రుడు, ఆయనే కుబేరుడు. ధనదః అంటే కుబేరుడు, కాలహ కాలపురుషుడు ఆయనే.
యమహ యముడు ఆయనే, సోమహ చంద్రుడు కూడా ఆయనే. కాబట్టి ప్రత్యక్షంగా కనబడుతున్నటువంటి పరమేశ్వర స్వరూపమైనటువంటి సూర్య భగవానుడికి అర్ఘ్యం ఇవ్వడం ద్వారా మనము చేసినటువంటి కించిత్ దురితం, ఏదన్నా తెలియక చేసినటువంటి పాపములు, చిన్న చిన్న పాపములు, తప్పులు ఏమన్నా ఉంటే వాటిని కడిగేసుకోవడానికి ప్రతిరోజు ప్రొద్దున్నే దేవతారాధన, దైవారాధన, సూర్యారాధన, అర్ఘ్యప్రదానము, ఇంట్లో దీపారాధన, ఇటువంటి క్రియల ద్వారా మనము చేసినటువంటి పాపములను తగ్గించుకుంటూ పుణ్యకర్మలను పెంచుకుంటూ పుణ్యకర్మ విశేషము చేత ఉత్తర జన్మలలో ఉత్కృష్టమైనటువంటి జన్మ లభించడానికి కావలసినటువంటి తల రాతను మనమే రాసుకోవచ్చు. భగవంతుడు రాయడు. బ్రహ్మగారు రాస్తారు, బ్రహ్మగారు రాస్తారు, బ్రహ్మగారు రాస్తారు అంటే ఆ బ్రహ్మ ఎవరయ్యా అంటే అహం బ్రహ్మాస్మి అన్నది. నేనే ఆ బ్రహ్మను. నేను అంటే ఎవరికి వారే. తత్వం అసి అంటుంది. తత్ అంటే అది, నీవు, ఆయన నీవు, ఎవరైనా ఆ పరబ్రహ్మే నీవు, నీవై ఉన్నావు. కాబట్టి నీ రాత నువ్వే రాసుకుంటావు. ఎలా రాసుకుంటావు? నువ్వు ఆచరించేటువంటి కర్మల ద్వారా రాసుకుంటావు. పుణ్యకర్మ, పాపకర్మ, ఈ రెండింటినీ ఎప్పుడూ గుర్తుంచుకొని మనం చేసేటువంటి పని వల్ల ఇతరులకు లాభమా నష్టమా, సుఖమా దుఃఖమా, సంతోషమా బాధ అనేటువంటి ఆలోచన, విచక్షణ జ్ఞానము బుద్ధి ద్వారా భగవంతుడు మనుషుడికి మాత్రమే ఇచ్చాడు. సింహం ఉందనుకోండి, దానికి ఒక లేడి పిల్ల కనబడింది అంటే చాలు, అది ఆహారం లభించింది, తినేస్తుంది, అంటే చంపేస్తుంది, తినేస్తుంది. ఆ లేడీ జ్వరంతో ఉందా, గర్భంతో ఉందా, ముసల్దయిందా, పరిగెత్తలేకపోతుందా, బలహీనరాలయ్యిందా, ఆహారం లేకుండా ఉందా, ఇవన్నీ ఏమి చూడదు. చూసేటువంటి శక్తి లేదు దానికి. ఆలోచన విధానం భగవంతుడు కల్పించలేదు. కానీ మనుష్యుడికి అలా కాదు. మానవ జన్మెత్తినటువంటి వారికి బుద్ధి అనేటువంటిది ఒకటి కల్పించాడు భగవంతుడు. ఆ బుద్ధి ద్వారా ఆలోచన చేయగలిగినటువంటి శక్తిని ఇచ్చాడు కనుక ఆ శక్తి ద్వారా ఎప్పటికప్పుడు నువ్వు చేసే ప్రతి పనిని విశ్లేషణ చేసుకుంటూ ఆలోచించుకుంటూ ముందుకు వెడుతూ ఉంటే పాపకర్మల జోలికి వెళ్లకుండా కేవలంగా పుణ్యకర్మలు మాత్రమే చేస్తూ ఎప్పుడో అప్పుడు ఈ శరీరం పడిపోతుంది కదా, పడిపోయే నాటికి నీ ఖాతాలో పుణ్యకర్మలు మాత్రమే ఉంటాయి. పాపకర్మ పూర్తిగా తొలగిపోయి ఉంటే దేవతా జన్మ వచ్చేస్తుంది. ఈ మనుష్య జన్మలోనే అది సాధ్యం. జ్ఞానాదేవత కైవల్యం అని మోక్షం కూడా ఈ మనుష్య జన్మలోనే సాధ్యం. మళ్ళీ మనిషిగా పుట్టాలంటే మనిషి జన్మలోనే సాధ్యం.
లేదా పాపకర్మలు ఆచరిస్తూ ఆసురేస్వశు యోనిషు అంటాడు భగవద్గీతలో కృష్ణ పరమాత్మ. నికృష్టమైనటువంటి జన్మలు పశుపక్షాదులుగా వెళ్ళిపోతాడు మనిషి. కాబట్టి మనం చేసేటువంటి కర్మలను ఆధారం చేసుకొని మన భవిష్యత్తు ఉంటుంది అని మనం కనుక గుర్తుంచుకోగలిగితే చేసేటువంటి కర్మలన్నీ సత్కర్మలు అన్నారు. అందుకని పుణ్యకర్మలను సత్కర్మలు అన్నారు, పాపకర్మలను దుష్కర్మలు అన్నారు. ఈ కర్మలన్నీ కూడా మనం పుణ్యకర్మలుగా చేసుకుని పుణ్యాత్ములుగా జీవించి 10 మందికి మార్గదర్శనం చేసి శరీరం పడిపోయిన తర్వాత ఉత్కృష్టమైనటువంటి ఉత్తర జన్మలు ఏ సిద్ధుడుగానో, సిద్ధపురుషుడుగానో, సాధ్యుడుగానో, విద్యాధరుడుగానో, గంధర్వుడుగానో, యక్షుడుగానో, దైవముగా కూడా అవతరించవచ్చయ్యా అని చెప్తున్నది. అది మనుష్య జన్మ యొక్క గొప్పతనం, కర్మాచరణ యొక్క వైశిష్ట్యం. ఇది తెలుసుకుందాం, దీని ప్రకారం ఆచరిద్దాం, మనం తరిద్దాం, భగవద్ అనుగ్రహానికి పాత్రలవుదాం. ధర్మస్య విజయోస్తు.